రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై మూడున శని అమావాస్య చాలా పవర్ఫుల్ డే. సకల దోషాలు దరిద్రాలు పోవాలంటే ఈ విధంగా చేయాలని సూచిస్తున్నారు పండితులు. ఇక ఈ అమావాస్యను ఎంతో విశిష్టమైనదిగా, పవర్ఫుల్ డేగా భావిస్తారు. ఈ శని అమావాస్య రెండు పంచాంగ ధాతువుల కలయికను సూచిస్తుంది. అదేమిటంటే అమావాస్య తిథి శనివారం. ఇంకా వివరంగా చెప్పాలంటే అమావాస్య శనివారం రోజు వస్తే దానిని శని అమావాస్య అంటారు. ఈ శని అమావాస్య రోజు న్యాయాధిపతి అయిన శనిదేవుడికి అంకితం చేయబడింది. ఇలా శని అమావాస్య అనేది ఏడాదికి రెండు సార్లు మాత్రమే జరిగే అరుదైన కలయిక. ఈరోజు శనిగ్రహం దుష్ట ప్రభావంతో బాధపడే వారందరికీ ఎంతో శుభప్రదంగా పరిగణించబడుతుంది. శని మహాదశ నడుస్తున్న వారు లేదా ఏలినాటి శని కాలంలో ఉన్నవారు ఈ శని అమావాస్య రోజు శనిదేవుడిని పూజించడానికి, ఆశీస్సులు పొందడానికి అత్యంత శక్తివంతమైన రోజుగా భావిస్తారు. అయితే ఆగస్టు నెలలో వచ్చే ఈ శని అమావాస్య తిథి ఆగస్టు ఇరవై రెండవ తేదీన ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాలకు ప్రారంభమై ఆగస్టు ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. అయితే ఉదయ తిథి ప్రకారం ఆగస్టు ఇరవై మూడున శని అమావాస్య నిర్వహిస్తారు. ఇక ఈ శని అమావాస్య రోజు శనీశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహించాలి. ఈ శని అమావాస్య రోజు శని భగవానుడికి నల్ల నువ్వులు లేదా ఆవాల నూనె నైవేద్యంగా సమర్పించాలి. అలాగే శని అమావాస్య రోజు సాయంత్రం పూట రావి చెట్టు చుట్టూ ఏడు లేదా తొమ్మిది సార్లు ప్రదక్షిణలు చేసి ఆవాల నూనెతో దీపారాధన చేయడం కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే నలుపు రంగు దుస్తులు, వస్తువులు పేదవాళ్లకు దానం చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయని నమ్మకం. శనిదేవుని అనుగ్రహం లభిస్తుందని, శనిదోషం నుంచి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. శని దోషంతో ఏలినాటి శని ప్రభావంతో బాధపడుతున్న వారు, శనిదేవుని అనుగ్రహం కోరుకుంటున్న వాళ్ళు ఈ అమావాస్య నాడు శని అమావాస్య రోజు నువ్వుల నూనె, ఆవాలు, మినప్పప్పు, ఇనుప వస్తువులు దానం చేస్తే కూడా విశేష ఫలితాలు ఉంటాయి. అదృష్టపరంగా ఆర్థికంగా బాగుంటుంది. ఈ శని అమావాస్య నాడు శనిదేవుణ్ణి పూజించేటప్పుడు ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. అలాగే శని అమావాస్య రోజు శని బాధల నుంచి విముక్తి కోసం ఆంజనేయ స్వామిని పూజించడం కూడా చాలా మంచిది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.